మనలో చాలామందికి రేపు ఏం జరుగుతుందో అని తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంటుంది. సండే మ్యాగజైన్లు, యూట్యూబ్లో రాశి ఫలాలు, తమ రాశికి తగినట్టుగా జాగ్రత్తలు తీసుకునేవారు చాలామంది ఉన్నారు. భవిష్యత్తు గురించి కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆలోచనలను కలిగి ఉంటారు. అయితే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారు ఎన్నో తరాల ముందు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పారు. అప్పట్లో వాటిని చాలామంది నమ్మలేదు. కానీ ఇప్పుడు జరిగే సంఘటనలు చాలా వరకు బ్రహ్మంగారు చెప్పినట్లుగా జరుగుతున్నాయి. మన భారత భూమిపై పుట్టిన ఒక గొప్ప మహర్షి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు జరిగినాయి, ఆమె చెప్పినవి చాలా జరిగినాయి. కొన్ని జరిగినవి అయితే అవి భవిష్యత్తులో జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. బ్రహ్మంగారు ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత కొన్ని వింత సంఘటనలు ఈ భూమిపై చోటు చేసుకుంటాయని తన జ్ఞానజ్ఞానంలో చెప్పారు. ఉగాది తర్వాత ఎవరు నమ్మలేని సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఆ సంఘటనలు ఏమిటో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉగాది తర్వాత ఏం జరుగుతుందో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అనేక విషయాలను ఆయన జ్ఞా కాలజ్ఞానంలో ఉన్నవి. ఆయన ఒక తాటి చెట్టు ఆకును తెచ్చుకొని కాలజ్ఞానం రాశారు. పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానాన్ని ఒక్కసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక పాత్రలో పాతిపెట్టి ఒక చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపై ఒక చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారో, ఇలా ఎందుకు చేశారో అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాజకీయ పరంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాలలో రాజకీయాల్లో కీలక మార్పులు సంభవిస్తాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయని, ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుల మతాల పేర్లతో గొడవలు విపరీతంగా జరుగుతాయని, ఆ గొడవల వల్ల చాలామంది అమాయకులు చనిపోతారని చెప్పడం జరిగింది. ఇది నిజమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మన దేశం ఎంత ముందుకు వెళ్తున్నా కొన్ని ప్రాంతాలలో కుల మతాల గురించి గొడవలు పడే ప్రాణాలు కోల్పోతూ ఉన్నాము. ప్రత్యేకించి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో భూమి ఈ భూమి కోసం, ఆస్తుల కోసం విపరీతంగా గొడవలు జరుగుతాయి. కన్నవారే చంపుకునే స్థాయికి వెళ్తారు. ఆడవారు మరియు మగవారు ఆస్తుల కోసమే పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు.
వయసుతో సంబంధం లేని పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఈ ఉగాది తర్వాత ఊర్ల మధ్య, రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య భూమి భూ విభేదాలు జరుగుతాయి. ఉగాది తర్వాత మనం చాలా రకాల మార్పులను చూడబోతున్నారు. ఎందుకంటే శని మీనరాశిలోకి ప్రవేశించుతున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది మార్చి ముప్పైన జరుపుకుంటాము ఉగాది. అయితే ఈ ఉగాదికి ఒక రోజు ముందే అనగా మార్చి ఇరవై తొమ్మిదిన శని తన సంచారాన్ని కుంభరాశి నుండి మార్చుతున్నాడు. భూమి మీపై చాలా మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో గడిపేవారు ఒకరిపై ఒకరికి నమ్మకాన్ని కోల్పోతారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో శని మీనరాశిలో ప్రవేశించాక మనుషుల్లో ఒకరిపై ఒకరికి నమ్మకం తగ్గిపోతుందని చెప్పారు. బిజినెస్ పరంగా పార్ట్నర్లు చేసేవారి మధ్య విభేదాలు, గొడవలు జరుగుతాయి. విదేశాల్లో ఉన్న సంబంధాలు కూడా తెగిపోతాయి. ఉగాది తర్వాత మన భారతదేశం మూడవ ప్రపంచ యుద్ధంలో పాలు పంచుకుంటుంది. చైనా మరో పదమూడు ముస్లిం దేశాలతో కలిసి మన దేశంపైకి యుద్ధానికి వస్తారు. ఈ యుద్ధం వెనుక అసలు కారణం మన దేశంలో వనరులకు కైవసం చేసుకోవడం. బ్రహ్మంగారు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఉగాది తర్వాత చైనా ప్లాన్తో పాకిస్తాన్తో చేతులు కలిపి మన భారతదేశంలో జనాలను మరణించేలా చేస్తారు. తమ వైపు తిప్పుకొని మనపైన యుద్ధానికి వస్తారు. ఈ యుద్ధంలో పదమూడు నెలల పాటు జరగవచ్చు అని బ్రహ్మంగారు తమ కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో మన భారతదేశం అన్ని దేశాల కన్నా మొదటి స్థానంలో ఉంటుందని చెప్పారు. దీనిని బట్టి చూస్తే ఈ యుద్ధం తర్వాత మన దేశానికి ఒక గొప్ప పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన దేశాన్ని రక్షించే సైనికులు మంచి ప్రణాళిక వేసి చైనా, పాకిస్తాన్ వంటి దేశాలను ఓడించి ఓడించే అవకాశాలు ఉన్నాయి. ఉగాది తర్వాత చాలా వరకు ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అని మనుషుల్లోనే కాదు, జంతువుల్లో కూడా విపరీతంగా వైరస్లు కూడా పుడతాయని, వాటి వల్ల ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. రెండు వేల ఇరవై తర్వాత కానీ ఆ తర్వాత యుద్ధం జరిగితే కేవలం నూట పదకొండు దేశాలు మాత్రమే ఉంటాయి. ప్రస్తుతం నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. మూడవ ప్రపంచ యుద్ధం ముగిసేసరికి నూట పదకొండు దేశాలు ఉంటాయి. అరవై కోట్ల మంది ఏ జనాలు మిగులుతారని చెప్పారు. భారతదేశం కొత్త యుగం వైపు నడుస్తుందని మరి బ్రహ్మంగారు తన భవిష్యత్తులో వాణిలో చెప్పారు. ఉగాది తర్వాత ఎండలు విపరీతంగా పెరుగుతాయి. ఈ ఎండ ఎండల వల్ల చాలామంది చనిపోతారని, యువకులు, వృద్ధులు అని తేడా లేకుండా చనిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగా చాలామంది ఇప్పుడు నడుస్తూ మాట్లాడుతూ చనిపోతూ ఉన్నారు. చిన్న వయసులో గుండెపోటు వచ్చి చనిపోతున్నారు. ఇక రానున్న రోజుల్లో అంతక అంతకన్నా ఘోరంగా ఉంటుందని బ్రహ్మంగారు చెప్పారు. ఉగాది తర్వాత మన దేశం మనది ఏ అభివృద్ధి చెందుతుందని, కొత్త టెక్నాలజీ కనుక్కుంటారని బ్రహ్మంగారు చెప్పారు. ఈ ఉగాది తర్వాత ప్రతి ఒక్కరూ తమ తెలివితేటలను నిరూపించుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ ఉగాది తర్వాత రాజకీయాల్లో వేడి మరింత పెరుగుతుంది. ప్రజల్లో నమ్మకం తగ్గిపోతుంది. రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. అకాల మరణాల వల్ల పదవులు మారతాయి. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో ఉన్న రాజకీయ నాయకులు ఈ ఉగాది తర్వాత పెద్ద సంఘటనలు చూస్తారు. ప్రధానమంత్రి తీసుకున్న నిర్ణయాల వల్ల మీరు ఇబ్బంది పడతారు. ఉగాది తర్వాత అన్ని ఖర్చులు పెరుగుతాయి. ప్రతి వస్తువు రేటు భారీగా పెరుగుతుంది. పిండి, బియ్యము, పప్పు, కూరగాయలు రేట్లు బాగా పెరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్ పై ఒత్తిడి పెరుగుతుంది. ఉగాది తర్వాత ప్రకృతి వైపరీత్యాలు కూడా పెరుగుతాయి. కుజుడు మీనంలోకి ఎప్పుడైతే వస్తాడో అప్పటి నుండి ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతాయి. ఉగాది తర్వాత ఈ భూమి పరిస్థితి ఎలా ఉంటుందని ఇలా ఉంటుందని అంటే ఒక చోట విపరీతంగా ఎండలు ఉంటే మరొక చోట విపరీతంగా వానలు, గాలులు ఉంటాయి. ఒక చోట భూములు ఎండిపోతే మరో చోట్ల ఊర్లు వరదలతో కొట్టుకుపోతూ ఉంటాయని, అగ్ని ప్రమా పర్వతాలు విపరీతంగా ప్రమాదానికి సృష్టిస్తాయని. మన భారతదేశంలో అగ్ని పర్వతాలు లేవు, కానీ ఇండోనేషియా, ఇటలీ వంటి దేశాలలో అగ్ని పర్వతాలు స్పష్టం చేసుకోవచ్చు. ప్రపంచం నలుమూలల్లో కరువు కనిపిస్తూనే ఉంటుంది. ఏదో ఒక దేశంలో ఏదో ఒక కరువు ఉంటుంది, లేదా ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆ తర్వాత కానీ న్యూజిలాండ్లో, చైనా, పాకిస్తాన్ వంటి దేశాలలో విపరీతంగా అగ్ని ప్రమాదాలు జరుగుతాయని, భూకంపాల వల్ల కొత్త వైరస్లు బారిన ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు.
వైరస్ల వల్ల భారీ.
ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వంట నూనె, కూరగాయలు కల్తీ అవుతాయని, వాటి ధరలు కూడా పెరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆకాశంలో మరియు సముద్రంలో యుద్ధాలు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వాయు కలుషితం పెరుగుతుందని, దీని కారణంగా కొత్త వైరస్లు పుట్టుకొస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. శ్రీ విశ్వనామ సంవత్సరం ఆషాఢ సిద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో విపరీతంగా వింత వింత సంఘటనలు జరుగుతాయని, జరగటం మొదలవుతాయని, సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందని, రాత్రికి రాత్రే తీర ప్రాంతం కూడా ముగి మునిగిపోతుందని, ద్వాదశి నాడు రాత్రి భూమిలో తీవ్రంగా అలజడి చెలరేగి తీవ్ర భూకంపం వస్తుందని, గాని కనీవినీ ఎరుగని రీతిలో ఈ ప్రకృతి విలయం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతారట. ఆకాశంలో ఒక్కసారి రంగులు రంగులుగా మారుతుందని, పిడుగుల వర్షం కురిసి ఎంతో మంది చనిపోతారని, రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయని, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ క్షేమం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో ఒకటి మరియు కలుచుకుంటాయని, స్త్రీ స్త్రీలలో కామ వాంఛలు పెరిగిపోయి పురుషులతో విచక్షణంగా సంభోగిస్తారని, డబ్బు అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుందని, ఒకరి ఆకలికి మరొకరికి సొంతమవుతుందని, ఊరు పొలిమేర్లలో తెల్ల కాకులు చేరి అందరూ చూస్తూ ఉండగానే తలలు బాదుకొని చస్తాయని, ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చచ్చిపోతారని, కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందని, మధుర మీనాక్షమ్మ మనసు మనుషులతో మాట్లాడుతుందని, శ్రీశైలంలో మల్లన్న పర్వతానికి వెళ్ళిపోతాడని, శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడతాయని, సం సమాచార వ్యవస్థ మొత్తం నాశనం చేస్తారని, ప్రజలు ఫోన్లు కంప్యూటర్లు చెడిపోవడంతో ప్రజలు పిచ్చివారు అవుతారని, నవ్య మృగాలు అడవులను విడిచి జన.
అడవులను విడిచి జన నివాసంలోకి వచ్చి జనాన్ని పీక్కొని తింటాయని, రోజురోజుకు భూమి మీద ధర్మం నశిస్తుందని, భూదేవి పాపుల భారాన్ని మొయ్యలేక తల్లడిల్లిపోతుందని, ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయని, తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందని, రాత్రికి రాత్రిపూట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయని, కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందని, వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయని, చింత చెట్టుకు మల్లెపూలు కాస్తాయని, వేప చెట్టుకు వేస్తాయని, పుడతారని, స్త్రీలు ఏడు ఏడేళ్ళకే ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారని, ఉప్పు కోడూరులో ఊరు చెరువుల్లో పుడుతుందని, పంది కడుపులో ఏనుగు, మేక కడుపులో పంది పుడుతుందని, శ్రీశైల శిఖరాన అగ్నిపర్వతం కురుస్తుందని, అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తుందని, రాత్రి పవళ్ళు బదులు గుంపులు గుంపులుగా కోడులు అరుస్తాయని, నీటిలో చేపలు తాము చస్తామని పలుమార్లు బయటకు వచ్చి వర్రుతాయని, వివాహాలు ఎక్కువగా అవుతాయని, నాలుగు వర్గాల మద్యపానంతో భ్రష్టు అవుతుందని, బ్రాహ్మణులు తమ వృత్తిని విడిచి ఇతర వ్యాపారాలు చేస్తారని, భూమిపైన నశించిన గ్రహాంతవాసులు మానవులతో కలిసి ఒక ఒకసారి విద్యాసాగరాన్ని భూమి మీది నుండి వేరే గ్రహాల వలన పెరిగిపోతాయని, భార్యను భర్తలు, భర్తలు భార్యల కోసం వేధింపులు తిడతారని, వేప చెట్టుకు అమృతం పుడుతుందని, ఆలయాల్లో అపారమైన నిధి క్షే క్షేమాలు బయటపడతాయని, యంత్రాలు మనిషిని తాము చెప్పు చేతల్లో పెట్టుకుంటాయని, రోజు రోజుకు శ్రమలతో ప్రజలు ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారని, దేవాలయాలలో పూజలు లేక మూతపడతాయని, ఇలా కలిపురుషుడు ప్రభావం రోజురోజుకు పెరిగిపోవడంతో దృష్టి రక్షణ శిక్ష రక్షణగా వీర వాతావరణంలో తెల్లని గుర్రాలు ఆదేశించి పాపాత్ములను చేర్చి చెండాడుతాయని, పుణ్యాత్ముడు రక్షించే ధర్మస్థాపన చేస్తాడని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు.